హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం రోజు చేసే వీడియోలకి కొంచెం డిఫరెంట్గా, అంటే అంటే పొలిటికల్ నుంచి కొంచెం ఒక ఇంపార్టెంట్ విషయాన్ని, ఎందుకంటే ఈరోజు నేను అక్కడ కొన్ని సన్నివేశాలు చూశాను, అక్కడ కొంతమంది స్టేట్మెంట్స్ కూడా తీసుకున్నాను. ఇంక మనం టాపిక్లోకి వెళ్దాం. విషయం ఏంటంటే BuckinghamCanal, బకింగ్హామ్ కాలువ అనేది అందరికీ తెలుసు కదా. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పేరున్నటువంటి కాలువ. దక్షిణ భారతదేశానికి అంటే ఒక రెండు రాష్ట్రాలని కలుపుతూ నాటి రోజుల్లో దాని ద్వారా ఎంతో జల రవాణా జరిగినటువంటి సందర్భం ఆ రోజుల్లో జరిగింది. అంటే బ్రిటిష్ ప్రభుత్వ కాలంలో బకింగ్ హామ్ అనే ఆయన దీన్ని పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో నిర్మించడం జరిగింది. అయితే మధ్యలో కొన్ని కారణాలు వల్ల ఆగిపోయినప్పుడు కూడా తర్వాత దాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా నుంచి, అంటే కృష్ణానది యువతల భాగం నుండి చెన్నై నౌకాయానం అంటే పోర్టు దగ్గరికి అక్కడికి తీసుకెళ్ళి అక్కడి నుంచి రవాణా సరుకులు, నిత్యావసర వస్తువులు కావచ్చు, రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏదైతే పదార్థాలు, ముడి పదార్థం, ఇనుము కానీ ఇట్లాంటివన్నీ కూడా ఆ రోజుల్లోనే ఆ ట్రాన్స్పోర్ట్ చేసినటువంటి పరిస్థితి ఆ బకింగ్హామ్ కెనాల్కి ఉంది. అయితే కాలక్రమేణా అది ఏం జరిగిందంటే కొన్ని వందల వేల ఎకరాలు పూర్తిగా ఆక్రమణకి గురైపోయినాయి నేటి పరిస్థితుల్లో. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈరోజు నేను ఆ చినగంజాం ఆ ఏరియా తీసుకుంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే కొన్ని వేల ఎకరాలు ఆక్రమణకు గురైనట్టు ఆడ క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఓ ఓవైపు ఆక్వా సాగు పూర్తిగా దాని మీద డిపెండ్ అయ్యి ఆక్వా ఒకవైపు నడుస్తుంటే, మరోవైపు ఉప్పు సాల్ట్ ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఓవైపు జరుగుతూ ఉందన్నమాట. సో దీనివల్ల ప్రభుత్వానికి ఎంతో కోట్లలో ఆదాయం రావాల్సినటువంటి భూమిని కూడా ఒక ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో నిలబడిపోవడం, దాంతో అక్కడ పూర్తి స్థాయిలో వారి సొంతానికి ఉపయోగించుకొని కోట్లలో, అంటే అది వందల కోట్లనే చెప్పవచ్చు, వందల కోట్లలో ఆక్రమణలకు గురైపోయి వారి సొంతానికి ఉపయోగించుకున్న పరిస్థితి నేడు అక్కడ కనిపిస్తూ ఉంది. మరి ఈ బకింగ్హామ్ కెనాల్ని గతంలో అయితే తమిళనాడు గవర్నమెంటు దాని పునర పునరుద్ధరణకి కొంత బడ్జెట్ను కూడా తీసి చేయాలని చెప్పేసి ఒక ఆలోచన చేసింది. ఏపీలో అయితే ఆ పరిస్థితి అయితే కనిపించలేదు. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ఎవరన్నా ఆ ప్రాంతానికి చెందినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంటు వారి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవడానికి కూడా భయపడే పరిస్థితికి వెళ్ళిపోయింది. ఏంటంటే వారి సొంతం వారి సొంత సొమ్ములాగా వారు ఆక్రమించుకొని అనుభవిస్తూ దాన్ని మళ్ళీ గుత్తేదారులకి కౌలుకి ఇవ్వటం ఇట్లా జరిగింది. ఇది వందల వేల ఎకరాలు ఇట్లా ఆగిపోవడంతో కాలం అంతా సాఫీగా మారిపోయిందనమాట. అది ఒక భూభాగం అగ్రికల్చర్ ల్యాండ్ లాగా చెరువులమయంగా మారిపోయింది. సో దీనివల్ల ప్రభుత్వానికి ఎంతో నష్టం. అది కానీ ప్రభుత్వం చేతుల్లో ఉంటే ప్రభుత్వానికి వందల వేల కోట్ల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కానీ స్థానికంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు వారి ఆధీనంలో ఉండటంతో అక్కడ అదంతా కూడా ఒక మాఫియా లాగా నడిచిపోతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి పరిస్థితి నుంచి ఆ భూమిని బయటికి తీసుకురావడానికి సమర్థవంతమైన అధికారుల్ని మరి ప్రభుత్వంగా నియమించగలిగితే ప్రభుత్వానికి వందల వేల కోట్ల ఆదాయాన్ని కొత్తగా తీసుకొచ్చే ఒక ప్రణాళిక అయితే ఏపీలో జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. సో మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వనరులు ఉంచుకొని కూడా ప్రభుత్వం ఒక ఆక్రమణకు గురయ్యి ఆ ఆక్రమితదారులకే కొమ్ము కాస్తూ ఉన్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. రాజకీయంగా దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేసి ఆ భూమిని ఆక్రమించుకున్నారు. రాజకీయ నాయకులను ఎప్పుడైతే మనం కట్టడి చేయగలుగుతామో అక్కడ ఆ భూమి అంతా కూడా ప్రభుత్వ పరం అవుతుంది అనమాట. దాని ద్వారా ఆ అక్కడ ఉన్నటువంటి చేపల చెరువులు కావచ్చు, రొయ్యల చెరువులు కావచ్చు, అదేవిధంగా సాల్ట్కు సంబంధించినటువంటి ఆ మ్యానుఫ్యాక్చరింగ్ విభాగం కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేస్తాయి. తద్వారా ప్రభుత్వానికి విపరీతమైన ఆదాయం వస్తుంది. ఉన్నటువంటి సమస్యలను తీర్చుకోగలిగేటువంటి కెపాసిటీ ప్రభుత్వానికి ఉంటుంది. సో ఇలాంటి బకింగ్హామ్ కెనాల్ని మళ్ళీ పునరుద్ధరించడంతో ఆ తీర ప్రాంతం అంతా కూడా ఒక కొత్త వెలుగును సంతరించుకుంటుంది. అదేవిధంగా అంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో ట్రాన్స్పోర్టేషన్ లేకపోయినప్పటికీ మిగతా విధాలుగా కూడా ఆ కాలువని ఆ పంట కాలువలుగా, సాగు భూమిగా కూడా ఉపయోగించుకునే అవకాశాలు అయితే చాలానే ఉన్నాయి. కానీ మరి ఈ పరిస్థితుల్లో రాజకీయాలను దూరంగా పెట్టేసి సమర్థవంతమైనటువంటి ఒక పాలన తీసుకురావడానికి కొన్ని వందల వేల ఎకరాలు ఆక్రమణకు గురైపోయింది. దాన్ని అంతా కూడా ప్రభుత్వం గుర్తించి అటువంటి ఎవరైతే ఆక్రమించుకున్నారో వారి దగ్గర నుండి తీసుకోవడానికి ఒక ప్రత్యేకమైన నిఘాని ఏర్పాటు చేసి అదంతా కూడా ప్రభుత్వ పరం చేస్తే హ్యాట్స్ ఆఫ్ టు ఆంధ్రప్రదేశ్ అవుతుందన్నమాట. అంత గొప్ప ఆంధ్రప్రదేశ్గా మారచ్చు. అంటే ఒక్క జిల్లా రెండు జిల్లాల్లోనే దీన్ని ఆ భూభాగాన్ని బయటికి తీయటం వల్ల కొన్ని వందల వేల కోట్ల ఆదాయం ప్రభుత్వానికి కనబడుతుంది. మరి అది అది పూర్తిగా అయితే కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, చెన్నై వరకు ఇవన్నీ జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి. కానీ ఆ పునరుద్ధరించగలిగితే ప్రభుత్వానికి తిరుగులేనటువంటి ఆదాయం కోకొల్లలుగా వచ్చే అవకాశం ఉంది. ఒకసారి ఇది అధికారులు దీన్ని చర్చించి దీని మీద ఒక ప్రత్యేక నిఘాని వేసి ఇది కానీ చేయగలిగితే Andrapradesh సుభిక్షంగా ఉంటుందంటలో ఎటువంటి సందేహం లేదు. ఓకే, చూస్తున్నానండి మన BEN TELUGU ఛానల్. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.